Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మాటను మనం ధ్యానించుకుందాం. కీర్తన నూట ఇరవై నాలుగవ కీర్తన ఏడవ వచనాన్ని చదువుకుందాం. పక్షి తప్పించుకొనినట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. దేవుని మాట సెలవిస్తుంది, ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. ఈ లోకంలో ఈ లోకమంతయు కూడా అపవాది యొక్క అధికారానికి ఇవ్వబడింది. కనుక హబక్కూకు ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడింది, ఈ అపవాది వాడు గాలము వేసి మనుషులను గుచ్చి లాగుచూ ఉన్నాడు, ఉరులు వడ్డి చిక్కించుకొనుచు ఉన్నాడు. అవునండి ప్రియ దైవజనమా, సాతానుడు లోకములో ఉన్న ప్రతి మనుష్యుని కూడా చెరిపివేయుట కొరకు, వాని గుచ్చి ఉరులు ఒడ్డి వాని ప్రాణము తీయుట కొరకై ఉరులు ఒడ్డుతూ ఉన్నాడు, తన వలలో వేసుకుంటున్నాడు. ఏంటా ఉరులు? అనారోగ్యం అనే ఉరి, కరువు, ఖడ్గము, అనేక విధములైన కలహములు, మనుష్యుని మీదికి మనుష్యుడు, దేశం మీదికి దేశము, ప్రేమ లేని తత్వము, స్వార్థము, అసూయ, ఈర్ష, పగ, ద్వేషాలు, అనేక సంబంధమైన బలహీనతలను మనుష్యునిలో పెట్టి ఉరులు ఒడ్డి వాడు మనుషుని గుచ్చి తన వలలో వేసుకోవాలని, నరకమునకు పాత్రలుగా చేయాలని అపవాది చూస్తున్నాడు. అయితే బైబిల్ గ్రంథంలో దావీదు గారు అంటాడు, ఊరు ఈ ఉరి తెంపబడెను, మనము తప్పించుకొనేనా. ఉరి అయితే వేయబడి ఉంది, ఉరులైతే ఒగ్గబడి ఉన్నాయి, వేయబడి ఉన్నాయి. సాతానుడు వేసి ఉంచాడు. ఎప్పుడు మృంగుదునా అని అనేక విధములైన ప్రయత్నాలు, మనుషుని యొక్క బలహీనతను ఆధారం చేసుకుని శరీరాశలు, నేత్రాశ, జీవపుడంబము, అనేక విధములైన శోధనల గుండా మనుషుని తీసుకువెళ్ళి వాడు నరకమునకు పాత్రలు చేయడం కొరకు ఉరులు ఒగ్గుతూ ఉన్నాడు. అయితే దావీదు గారు అంటారు, యెహోవా మనకు తోడై ఉన్నాడు గనుక ఉరి తెంపబడింది, మనము తప్పించుకొని ఉన్నాం. Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. సాతానుడు వేసిన ప్రతి ఉరి నుండి తప్పించడానికి, సర్వ మానవాళిని రక్షించడానికి, మరణము నుండి జీవములోకి దాటించడానికి, చీకటి నుండి వెలుగులోనికి దాటించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. యెహోవా మనకు తోడై ఉన్నాడు గనుక ఈ ఉరి తెంపబడింది. శత్రువు వేసిన ఉరి, ప్రాణము తీయవలనని వారు వేటగాడు వేటాడినట్లుగా శత్రువు వేటాడుతూ ఉండగా యెహోవా నాకు తోడుగా ఉన్నాడు గనుక ఈ ఉరి తెంపబడింది అని భక్తుడు రాస్తాడు. ప్రియా దైవజనమా, నీ జీవితంలో కూడా ఏదైనా ఉరులు నీ జీవితాన్ని చిక్కించుకొని ఉన్నాయేమో, ఏదైనా పాపము, అపరాధములు, దోషములు నీ జీవితాన్ని నాశనం చేస్తున్నాయేమో, ఏవైనా వ్యసనములు నీ బ్రతుకును పాడు చేస్తున్నాయేమో, సాతానుడు ఉరులు ఒగ్గినట్లుగా, ఉరి వేసినట్లుగా నీ జీవితాన్ని చిక్కించుకొని ఉంటున్నాడేమో. యెహోవా నీకు తోడుగా ఉన్న ఎడల ఉరి తెంపబడుతుందని జ్ఞాపకం చేసుకో. కనుక ప్రియా దైవజనమా, ఉరి తెంపబడి తెంపబడిన తెంపుట కొరకే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. సర్వలోకాన్ని రక్షించడానికి రక్షకుడిగా ఈ లోకానికి వచ్చారు. నువ్వు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, ప్రభువారిని నువ్వు ఆశ్రయించినట్లయితే ఉరి తెంపబడెను, మనము తప్పించుకొనేనాం. అందుకే సంవత్సరం వెంబడి సంవత్సరం దేవుడు నీకు ఇస్తున్నాడు. నూతన సంవత్సరం దేవుడు నీకు ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? వ్యసనం అనే ఉరి నీలో నుండి తెంపబడాలని, స్వార్థం అనే ఉరి తెంపబడాలని, నువ్వు తప్పించుకొని నరకమునకు జారుతున్న నీవు పరలోక రాజ్యం వైపు అడుగులు వేయాలని, దేవుని సొత్తుగా దేవుని ప్రజగా నువ్వు మార్చబడాలని ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఆలస్యము చేయక ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నీవు నాకు తోడైండుమని దావీదు అడిగినట్లుగా నువ్వు అడిగినట్లయితే, ప్రభు వారిని నువ్వు ఆశ్రయించినట్లయితే నీలో నీకు వేయబడినటువంటి ఉరి తెంపబడుతుంది, నువ్వు తప్పించుకుంటావు. అది కరువైనా, ఖడ్గమైన, హింసైనా, ఉపద్రవమైన, అనారోగ్యమైన, అట్టిది ఏ పరిస్థితి అయినా కూడా నీకు తెంపబడి ఉందని జ్ఞాపకం చేసుకో. తెంపగలిగిన దేవుడు నీ పక్షమున ఉన్నాడని జ్ఞాపకం చేసుకో. ఈ కోవిడ్లో అనేకులు అనారోగ్యం వల్ల మరణమునకు దారితీస్తారు. అయితే నువ్వు తప్పించుకునే ఉన్నావు, ఎందుకనగా దేవుడు నీతో కూడా ఉన్నాడు. ప్రియా దైవజనమా, పరిస్థితి ఏదైనా యెహోవా నీకు తోడుగా ఉన్న ఎడల నీ ఉరి తెంపబడుతుందని జ్ఞాపకం ఉంచుకో. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నామంటాడు. దేవుని ఆశ్రయించినట్లయితే పరిస్థితులు ఏమైనప్పటికీ సరే సాతానుడు వేసిన ప్రతి ఉరి నుండి కూడా ఆయన నిన్ను తప్పిస్తాడు. నువ్వు తప్పించుకొని ఉన్నావు. పరలోక రాజ్యం కొరకై బుద్ధి కలిగిన కన్యక వల్లే నువ్వు సిద్ధపడాలని దేవుడి నూతన సంవత్సరానికి ఇచ్చాడు గనుక నువ్వు జ్ఞాపకం చేసుకొని సంతోషంతో సమాధానంతో ప్రభువుని ఆశ్రయిస్తూ ముందుకు సాగిపోండి. ఈ మాటలు మన కొరకై దేవుడు దీవించునుగాక. ఆమేన్.